ఏ పంటలలోనైనా జింకు లోపం కనిపించిన వెంటనే పంటకు జింకు సప్లిమెంట్ ఇవ్వాలి. లేదంటే మొక్కలు పెరుగుదల లోపించి వ్యాధికి గురవుతాయి. తెలుగు రైతులు ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో Zinatra 700 గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో Zinatra 700లో ఏముంటుంది, ఎలా పనిచేస్తుంది, ఏ ఏ పంటలకు ఎంత మోతాదులో ఉపయోగించాలి, దీని ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా దీనిలో ఉన్న కంటెంట్ గురించి చూస్తే దీనిలో జింక్ ఆక్సైడ్ 39.5% సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో ఉంటుంది. అంటే దీనిలో ఎక్కువ మొత్తంలో జింకు ఉంటుంది. ఏదైనా పంట పెరుగుదలకు జింకు చాలా అవసరం. ఇది ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఇది మొక్కల శరీరంలో ముఖ్యమైన క్రియలకు ఉపయోగపడుతుంది. స్టార్చ్ ఉత్పత్తి, నైట్రోజన్ మెటబాలిజము, ఎమైనో యాసిడ్ల నిర్మాణము, క్లోరోప్లాస్ట్ వికాసము, వేర్ల పెరుగుదలకు జింకు ఉపయోగపడుతుంది. దీన్ని స్ప్రే చేయగానే వెంటనే ఎక్కువ మొత్తంలో జింకు మొక్కలకు ప్రవేశించి పనిచేయడం ప్రారంభిస్తుంది. ఏ ఏ పంటల్లో ఎంత మోతాదు ఉపయోగించాలో తెలుసుకుందాం. వరి, గోధుమ మరియు పప్పు ధాన్యాల్లో నాటిన దగ్గర నుంచి 30 నుంచి 35 రోజులకు ఒకసారి, 45 నుంచి 50 రోజుల తర్వాత మరొకసారి 1 నుంచి 1.5 ml మందుని 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే నిమ్మ తోటలో పూత స్టేజ్ తర్వాత 1 నుంచి 1.5 ml మందుని 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అరటిలో మొక్క నాటిన 45 నుంచి 50 రోజుల తర్వాత ఒకసారి, అలాగే 90 నుంచి 95 రోజుల తర్వాత రెండవసారి 1 నుంచి 1.5 ml మందుని 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. దానిమ్మ తోటలో పాత కొమ్మలు కత్తిరింపు తర్వాత 30 నుంచి 35 రోజులకు ఒకసారి, 45 నుంచి 50 రోజులకు రెండవసారి 1 నుంచి 1.5 ml మందుని 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. యాపిల్లో పూల రేఖలు రాలిన తర్వాత కోతకు ముందు సమయంలో 1 ml మందుని 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. ద్రాక్ష తోటల్లో కత్తిరింపు తర్వాత 20 నుంచి 25 రోజులకు ఒకసారి, 35 నుంచి 40 రోజులకు రెండవసారి 0.5 ml మందుని 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పప్పు ధాన్యాలు మరియు సోయాబీన్లో విత్తనం నాటిన 30 నుంచి 35 రోజులకు 1 నుంచి 1.5 ml మందుని 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. వేరుశెనగ మరియు మొక్కజొన్నలో విత్తనం నాటిన 30 నుంచి 35 రోజులకు ఒకసారి 1 నుంచి 1.5 ml మందుని 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. చెరుకులో కర్ర నాటిన 45 రోజులకు ఒకసారి మరియు 90 రోజులకు రెండవసారి 1 నుంచి 1.5 ml మందుని 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. టమోటాలో మొక్క నాటిన 45 నుంచి 50 రోజులకు ఒకసారి 0.5 ml నుంచి 0.75 mlని ఒకసారి, 55 నుంచి 60 రోజులకు రెండవసారి 0.5 ml నుంచి 0.75 ml మందుని 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఉల్లి మరియు చిన్నులపాయల్లో నాటిన 30 నుంచి 35 రోజులకు ఒకసారి 0.5 ml నుంచి 0.75 ml మందుని 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి.
ప్రత్తిలో విత్తనం నాటిన 30 నుంచి 35 రోజులకు ఒకసారి, 45 నుంచి 50 రోజులకు రెండవసారి 0.5 నుంచి 0.75 ml మందుని 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. కాఫీలో పుష్పించే దశకు ముందు 1 నుంచి 1.5 ml, అలాగే కాయలు వచ్చిన సమయంలో 1 నుంచి 1.5 ml మందుని 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే టీ పంటలో కోత దశకు ముందు దశలో 1 నుంచి 1.5 ml మందుని 1 లీటర్ నీటికి కలిపి ఆకులపై పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. చివరిగా దీని ప్రయోజనాల గురించి చూస్తే మట్టిలో జింక్ లేమి సమస్యను తగ్గిస్తుంది, పంటల్లో ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, దిగుబడికి సహాయపడుతుంది, మొక్కకు శక్తిని అందిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.